వివిధ జిల్లాలలో మత్తుమందు ఇచ్చి గోవులను అక్రమ రవాణా చేస్తున్న అంతరాష్ట్ర ముఠాను అరెస్టు చేసినట్లు నిర్మల్ జిల్లా ఎస్పీ జానకీ శర్మిల మీడియాకు తెలిపారు గత కొన్ని రోజుల క్రితం ముదోల్లో పశువు కలెబరాన్ని గుర్తించి దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు బైన్సాయి ఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి నిందితుల కోసం గాలించినట్లు తెలిపారు నాందేడ్కు చెందిన సయ్యద్ సోహెల్ అనే వ్యక్తి దాదాపు నలభై మందితో ముఠాగా ఏర్పడి వాహనాలలో అక్రమ రవాణాకి పాల్పడుతున్నట్లు గుర్తించామన్నారు మొదల్లో గోలను చోరు చేసేందుకు రాగా సీసీ కెమెరాల ఆధారంగా ఒకరిని పట్టుకొని రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు నిందితుడు ఇచ్చిన సమాచారం మేరకు రాజస్థాన్లోని అజ్మీర్ దర్గా వద్ద ఏడుగురు బైన్సాలో ఇద్దరు నిందితులను పట్టుకున్నట్లు తెలిపారు వారిలో సయ్యద్ సోహెల్ షేక్ జమీర్ షేక్ ముర్తుజా మహ్మద్ నజీర్ సయ్యద్ అక్రమ్ సయ్యద్ సోహెబ్ సయ్యద్ ఫైజాగ్ షేక్ ఉమర్ ఖలీద్లో ఉన్నారన్నారు వీరి వద్ద నుండి రెండు కార్లు ఎనిమిది సెల్ఫోన్లను ముప్పై తొమ్మిది వేల రెండు వందల ఎనభై రూపాయల నగదును స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు తెలిపారు ఎవరైనా పశువుల అక్రమ రవాణాకు పాల్పడితే తమ దృష్టికి తీసుకురావాలని పేర్కొన్నారు నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన పోలీసు అధికారులను ఎస్పీ జానకి శర్మిల అభినందించారు వచ్చి ఎవలెత్తికైపోయారు తర్వాత దసపూర్జీ పోలీస్ స్టేషన్ లిమిట్స్ కొన్ని అయినాయి లో అయినాయి పార్కినవి వైసా ఊరే చాలా అవుతూ ఉన్నాయి అయితే మనము దాని మీద దృష్టి పెట్టి ఇది ఎవరు చేస్తుంటారు అనేది చాలా రోజుల నుంచి ఒక టీమ్ గా ఇక్కడ చేస్తున్నాము దీనికి సంబంధించిన మెయిన్లు మనకి ముదోలు ఏరియాలో జరిగిన దొంగతనం వచ్చింది అక్కడ ఒక సీసీ ఫుటేజ్ క్యాప్చర్ అయిపోయింది కొద్దిగా ఒక ఇన్నోవా వెహికల్ వెళ్తున్నట్టు కనిపించింది సో ఆ ఇన్నోవా వెహికల్ మనము దాన్ని ట్రేస్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు సో అక్కడ కూడా ఒక ప్లేసెస్ కూడా మనకి ఐడెంటిఫై అయ్యాయి దాన్ని ట్రేస్ చేసుకుంటూ మన టీం ఒక స్పెషల్ టీమ్ బైన్సార్ ఎస్పీ అనాష్ కుమార్ ఆధ్వర్యంలో స్పెషల్ టీము ఒకటి నాన్ రైడ్ వెళ్ళడం జరిగింది అదే సిసి కెమెరాస్ ట్రేస్ చేసుకుంటూ నాన్ అక్కడ నామినేడ్ వెళ్ళినప్పుడు మనకి ఏంటంటే అక్కడ ఒక సోహెల్ అనే అతను ఫార్టీ మెంబర్స్ ని ఒక గ్యాంగ్ గా ఏర్పాటు చేసుకుని అక్కడ ఒక గెరాజ్ పెట్టుకున్నాడు పెద్దది ఆ గ్యారేజ్ లో ఇన్నోవాస్ తర్వాత బొలేరోస్ ఇవన్నీ కూడా వెహికల్ సీట్స్ తీసేసి అంటే పనుల్ని ఎక్కించడానికి వీలుగా ఉండేలాగా క్వాలిఫై చేసి ఆ ఫార్టీ మెంబర్స్ తోటి అతను వివిధ ప్రదేశాల నుంచి మన జిల్లాలోనే కాదు వేరే జిల్లాల నుంచి నైబరింగ్ వాళ్ళు ఈ పశువుల డాక్టర్లు రెగ్యులర్ గా చేస్తా ఉన్నారు దాన్ని కట్ చేసి దొరికింది మనకి తర్వాత అది చూస్తే మొదల్లో జోరే అయింది అని తెలిసింది తర్వాత అంతకుముందు నిర్మల్లో కూడా ఒక వెహికల్ వచ్చి ఆవులు ఎత్తుకెళ్ళిపోయారు తర్వాత నసుపూర్జీ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కొన్ని అయినాయి కుబేర్ లో అయినాయి పార్బీబీలో అయినాయి వైసర్ ఊరల్లో తర్వాత ఇంకా చాలా అవుతూ ఉన్నాయి అయితే మనము దాని మీద దృష్టి పెట్టి ఇది ఎవరు చేస్తుంటారో అనేది చాలా రోజుల నుంచి ఒక టీమ్ గా ఏర్పడి చేస్తున్నాము దీనికి సంబంధించిన క్లూ మనకి ముదోల్ ఏరియాలో జరిగిన దంపనంలో వచ్చింది అక్కడ ఒక సీసీ ఫుటేజ్ క్యాప్చర్ అయింది మనకి ఆ సీసీ ఫుటేజ్ లో మనకి కొద్దిగా ఒక ఇన్నోవా వెహికల్ వెళ్తున్నట్టు కనిపించింది సో ఆ ఇన్నోవా వెహికల్ మనము దాన్ని ట్రేస్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు సో అక్కడ కూడా ఒక స్పెషల్ టీమ్ బైక్ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్ ఒకటి నాందేడ్ వెళ్ళడం జరిగింది అదే సిసి ట్రేస్ చేసుకుంటూ నాందేడ్ వెళ్ళారు అక్కడ నాందేడ్ వెళ్ళినప్పుడు మనకి తెలిసింది ఏంటంటే అక్కడ ఒక సోయల్ అనే అతను ని ఒక గ్యాంగ్ ఏర్పాటు చేసుకొని అక్కడ ఒక గరాజ్ పెట్టుకున్నాడు పెద్దది ఆ గరాజ్ లో ఇన్నోవాస్ తర్వాత బొలేరోస్ ఇవన్నీ కూడా వెంటల్ సీట్స్ తీసేసి అంటే పశువుల్ని ఎక్కించడానికి వీలుగా ఉండేలాగా మాడిఫై మోడిఫై చేసి ఆ పార్టీ మెంబర్స్ తోటి అతను వివిధ ప్రదేశాల నుంచి మన జిల్లాలోనే కాదు వేరే జిల్లాల నుంచి నైబరింగ్ డిస్టిక్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఈ పశువుల దొంగతనాలు రెగ్యులర్గా చేస్తా ఉన్నారు చేసి కొన్నిసార్లు వాళ్ళు కట్ చేసి మహారాష్ట్రకి తీసుకెళ్తున్నారు ఎందుకంటే మహారాష్ట్రలో బీఫ్ నిషేధం ఉంది సో మన బోర్డర్స్ లో కట్ చేసి తీసుకెళ్తున్నారు అలాగే కొన్నిసార్లు లోకల్ కి అమ్మేస్తున్నారు సో ఇలా జరుగుతుందని మనం తెలుసుకున్నప్పుడు వాళ్ళు అక్కడ నుంచి మన పోలీసులు వచ్చిన విషయం తెలిసి ఆ నాందేడి నుంచి వారు అక్కడి నుంచి పార్క్ అయ్యారు వాళ్ళని మన టీం ఫాలో చేస్తూ మహారాష్ట్రలో ముంబై వెళ్ళారు ముంబై నుంచి కూడా వాళ్ళు తప్పించుకున్నారు మనకి అక్కడ సంబంధించిన మనం టీం ఒకటి టెక్నికల్గా కంటిన్యూస్గా వర్క్ చేస్తూ ఉన్నారు వాళ్ళ మన టెక్నికల్ టీమ్ ఇచ్చిన ఇన్పుట్స్ బట్టి వీళ్ళు అజ్మీర్ దగ్గరగా ఉన్నారు అనేసి ఐడెంటిఫై చేయడం జరిగింది సో అజ్మీర్ కి మన నిర్మల్ ఎస్పి రాజేష్ మీనాని పంపించడం జరిగింది అక్కడ కొంతమంది ఆఫీసర్స్ కూడా వెళ్ళారు సో వీళ్ళందరూ కలిపి అక్కడ ఏడుగురు మెయిన్ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి అక్కడే లోకల్ గా రిమాండ్ చేసి ట్రాన్సిట్ వారెంట్ మీద ఇక్కడికి తీసుకురావడం జరిగింది సో వాళ్ళని మనం మాట్లాడినప్పుడు తెలిసింది ఏంటంటే బైక్సార్ సంబంధించిన తర్వాత ఖలీల్ అనేవాళ్ళు వీళ్ళకి హెల్ప్ చేస్తున్నారు లాజిస్టిక్స్ సప్లై చేస్తున్నారు అండ్ లాజిస్టిక్స్ అంటే ఈ మక్కువ ఇంజక్షన్స్ ఇవన్నీ తర్వాత వెహికల్స్ అరేంజ్ చేయడం లేదా ఒక్కొక్కసారి వాళ్ళ దగ్గర కొనడం ఇవి కూడా చేస్తూ ఉన్నారు వీళ్ళిద్దరిని కూడా నైట్ అరెస్ట్ చేయడం జరిగింది సో టోటల్గా ఇప్పటి వరకు మనం ఈ కేసులో పదకొండు మందిని అరెస్ట్ చేశాము ఇద్దరిని ముందు మన ఎస్పీ అవినాష్ ముదో ప్రెస్ మీట్ పెట్టి ఫస్ట్ టైం వాళ్ళని అరెస్ట్ చూపించారు తర్వాత మిగిలిన ఏడుగురిని మనం రాజస్థాన్ అజ్మీర్ లో అరెస్ట్ చేసి ట్రాన్సిట్ రిమాండ్ మీద తీసుకొచ్చాము ఇక్కడ రాసి మళ్ళా ఉమర్ కురేషి అండ్ మళ్ళీ టోటల్ లెవెన్ మెంబర్స్ ని అరెస్ట్ చేసాము ఇందులో ఇద్దరు ఇప్పుడు పరారీలో ఉన్నారు ఒకరు రాజు అండ్ ఒకరు తయ్యబ్ అనేసి రాజు నాందేడ్కి సంబంధించిన వ్యక్తి అండ్ తయ్యబ్ వచ్చేసి మన వైజాగ్ సంబంధించిన వ్యక్తి సో ఈ కేసులో చాలా కష్టపడ్డారు చాలా రోజులు ఇంటికి రాకుండా అటే అటే చేశారు ముఖ్యంగా మన ముదులస్ ఏ మళ్ళెస్ తర్వాత ఫైన్సార్ రోరల్స్ ఏ రోడ్లెస్ఏ షెడ్డర్ ఇంకా కొంతమంది టౌన్ స్కేబుల్స్ అందరు కూడా అల్మోస్ట్ అండ్ ఎస్ డేస్ కొంత మంది మన హైస్బెమ్స్ ఫిటర్ వాళ్ళు అండ్ మన రాజేశ్ కూడా రాజస్థాన్ అండ్ మొత్తం టోటల్ అంతా కూడా ఆఫ్ ఇది అంతా సూపర్వైజ్ చేశారు నైలు అండ్ ఫైన్స్ ఆర్ టౌన్స్ఏ కూడా ఇక్కడండి ఏం సపోర్ట్ కావాలన్నది చూసుకున్నారు టెక్నికల్ సపోర్ట్ కానీ కేసు అయితే వాళ్ళ దగ్గర అక్కడ అజ్మీర్ లో వాళ్ళ దగ్గర నుంచి బోన్స్ తర్వాత సిక్స్ థౌసండ్ క్యాష్ చేసుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర పశువున్ చేసి ఇంజెక్షన్ కూడా ఒకటి అజ్మీర్లో లో వాళ్ళ రూమ్లో సీజ్ చేయడం జరిగింది సో ఇది చాలా మంచి రైతులకి చాలా మేలుకరించే డిటెక్షన్ ఇది దీనివల్ల మొత్తం పశువుల కవతనాలని ఆత్మని ఆశిస్తున్నాను